హర హర మహాదేవ శంభో శంకర. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ లిఖిత్ ట్రావెల్ శ్రీనివాస్. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ప్రజెంట్ నార్కట్పల్లి దగ్గర చెరువుగట్టు జడల రామలింగేశ్వర స్వామి ఆలయంలో ఉన్నాను. ఫ్రెండ్స్, ఈ చెరువుగట్టు కొండపై నుంచి ఈ ఆహ్లాదకరమైన వాతావరణం చాలా చక్కగా ఉంది. అలాగే ఇక్కడ చెరువుగట్టు జడల రామలింగేశ్వర స్వామి ఆలయ ప్రత్యేకత ఏంటంటే, మనకు ఎలాంటి నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా ప్రతి అమావాస్యకి ఇక్కడ చాలామంది నిద్ర చేస్తారు. ప్రతి అమావాస్యకు మాత్రం ఇక్కడ జనం మాత్రం మామూలుగా ఉండరు. సో మీరు కూడా ప్రతి ఒక్కరూ వచ్చి ఇక్కడ జడల రామలింగేశ్వర స్వామి దర్శనం చేసుకొని, ఆ భోలాశంకరుడి దర్శనం చేసుకొని అందరూ తరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హర హర మహాదేవ శంభో శంకర, జై హింద్.